Welcome to B6 News. నేను మీ సుమలత. భూపాలపల్లి పట్టణంలోని 16వ వార్డులో ప్రజాపాలన అభయహస్తం 6 గ్యారంటీల దరఖాస్తుల ఆవిష్కరణకు శ్రీకారం చుట్టిన భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు. భూపాలపల్లి పట్టణంలోని 16వ వార్డులో ప్రజాపాలన అభయహస్తం 6 గ్యారంటీల దరఖాస్తు స్వీకారం కార్యక్రమాన్ని ప్రారంభించిన భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ప్రజాపాలన గ్రామ వార్డు సభలను కట్టుదిట్టంగా నిర్వహించాలని, డిసెంబర్ 28 నుంచి జనవరి 6 మహాలక్ష్మి, రైతు భరోసా, ఇందిరమ్మ ఇల్లు, గృహజ్యోతి, చేయూత పథకాలకు సంబంధించి ప్రజల నుండి దరఖాస్తులు స్వీకరించాలి అని అన్నారు.
వాళ్ళకి ఇచ్చినటువంటి మాటలు నిలపడం, ఈరోజు ఇందిరమ్మ ఇండ్లు, అదేవిధంగా గృహజ్యోతి కార్యక్రమం కూడా, ఇవన్నీ కూడా మీకు ఏ అవసరాలున్నా మీ దరఖాస్తు రూపకంగా ఇస్తే సాధ్య అసాధ్యాలను గుర్తించి అర్హులైన ప్రతి వ్యక్తికి న్యాయం చేసే కొరకు ప్రభుత్వం సహకరిస్తుంది, ప్రయత్నం చేస్తుందని మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, మీ సేవకుడుగా 5 సంవత్సరాలు నన్ను శాసనసభ్యునిగా ఎన్నుకున్నారు. నేను కూడా బుధవారం నుంచి క్యాంప్ ఆఫీసులో మీ అవసరాల కొద్దీ దరఖాస్తులు తీసుకొని ఆ దరఖాస్తులు జిల్లాలో సాధ్యమైనంత వరకు పరిష్కారమయ్యేటట్టు చూసి జిల్లాలో కానీ ఈ జిల్లా యంత్రాంగంతో కాని పనులను ముఖ్యమంత్రికి, మంత్రుల దృష్టికి తీసుకెళ్ళైనా మీ సమస్యల పట్ల చిత్తశుద్ధితో మీ సేవకుడిగా నేను పనిచేస్తానని ఈ సందర్భంగా కూడా నేను తెలియజేస్తా ఉన్నా. సోదరులారా, మీరందరూ కూడా ఆలోచన చేసి మన గ్రామం, మన యొక్క భూ